నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా jubilee hills Bypoll గురించే పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. అందులో భాగంగా మనం అనేక మందితో ఇంటర్వ్యూలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు Rekha Goud గారు మనకి ఈరోజు జూబ్లీ హిల్స్లో కనబడడం జరిగింది. మేడం మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో మహిళా విభాగానికి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. మేడంని అడిగి jubilee hills Bypoll గురించి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే. నమస్తే.
మేడం చెప్పండి, మీరు ఇలా నామినేషన్ ర్యాలీకి వచ్చినట్టు ఉన్నారు, ఏమనిపిస్తుంది అసలు Naveen Yadav ఎట్లాంటి వాడు?
అవును,
నవీన్ యాదవ్ను రౌడీ అంటున్నారు, లేడీ వర్సెస్ రౌడీ అంటున్నారు, మరి మీరు రౌడీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని అంటే ఏం చెప్తారు?
నవీన్ యాదవ్ని రౌడీ వర్సెస్ లేడీ అనడం కన్నా హీరో వర్సెస్ లేడీ అంటే బాగుంటుంది.
అదే
ఎందుకంటే నాకు తెలిసినంత వరకు Naveen Yadav అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు నేను ఎక్కడ కనపడ్డా కూడా అక్క అని నన్ను చాలా ఆప్యాయంగా పలకరిస్తాడు. నాకు శ్రీశైలం బాబాయ్ తోటి కూడా నాకు మా కుటుంబానికి మంచి అనుబంధం ఉంది. సో నవీన్ హీరో అనడానికి ఒక సింపుల్ ఉదాహరణ ఏంటంటే, మన సొంత అక్క చెల్లెల శ్రీమంతానికి కూడా కొంతమంది ఫోన్ అంతా బిజీగా ఉన్న ఈ రోజుల్లో ఎవరో తెలియని మహిళల కోసం, అంటే పేదవాళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి గర్భిణీలను తీసుకొచ్చి వాళ్ళకు సామూహిక శ్రీమంతం జరిపించి అన్న లేని వాళ్ళకు అన్నగా, తమ్ముడు లేని వాళ్ళకు తమ్ముడుగా, తండ్రి లేని వానికి లేని అమ్మాయిలకు తండ్రిగా ఒక ఆ ఫీల్ తీసుకొచ్చి ఆయన సామూహిక శ్రీమంతాలు చేశాడు ఇటీవల గర్భిణీలకి.
అవును అవును అబ్బా తండ్రి.
దీన్ని బట్టి Naveen Yadav మనసు ఎంత మంచిది అనేది మీరు అర్థం చేసుకోవాలి. అందుకని నేను నవీన్ని హీరో వర్సెస్ లేడీస్ అంటా.
ఓకే ఓకే. మీకు ఇంకా చిన్న శ్రీశైలం యాదవ్ వాళ్ళతో ఎట్లాంటి అనుబంధం ఉంది? ఇప్పుడు ఆయనను కూడా రౌడీ అంటున్నారు, చిన్న శ్రీశైలం అన్నను కూడా, ఏమనిపిస్తుంటుంది మరి?
శ్రీశైలం బాబాయిని రౌడీ అని అనే ముందు గత పాలకులు ఇంతకు ముందు ఆయన వాళ్ళకి ఏదన్నా మ్యాన్ పవర్ కావాల్సి వచ్చినప్పుడు, ఆర్థిక సహాయం కావాల్సి వచ్చినప్పుడు, వాళ్ళ ల్యాండ్స్లో ఇష్యూస్ ఉన్నప్పుడు నలుగురిని కూర్చోబెట్టి మాట్లాడాల్సి వచ్చినప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ గుర్తుకొచ్చిండు. మరి ఇవాళ రౌడీ అనడం ఎంతవరకు కరెక్టు? సో ఆ రోజుల్లో వాళ్ళకి హెల్ప్ చేయడం కోసం అనేక రకాలుగా ఆయన చట్టరీత్యా కేసులు ఎదుర్కొన్నాడు. ఎదుర్కొని కేసుల పాలైనందుకు రౌడీ షీటరా చెప్పండి? ఇన్ని రోజులు ఎందుకు అనలేదు?
ఇప్పుడే
రౌడీ షీటర్ అయినప్పుడు ఇంతమంది రాజకీయ నాయకులు ఎందుకు వారి ఇంటికి వస్తారు? వాళ్ళ సాయం ఎందుకు కోరుతారు?
అంతే కదా, కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఒకవేళ ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వమే ఉండే కదా, ఒకవేళ రౌడీ అయితే మరి జైల్లో పెట్టాల్సిందే.
అవును, ఎందుకు అరెస్ట్ చేయలేదు? మాట్లాడడానికి చాలా మాట్లాడతారు, అవసరం అయిపోయిన తర్వాత ఒక మనిషిని బదనాం చేయడం ఈ రోజుల్లో చాలా ఈజీ. శ్రీశైలం బాబాయ్ అనేక రకాల సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇవాళ నవీన్ ఇవాళ ఇంత మంచి లీడర్ అయిందంటే కేవలం శ్రీశైలం బాబాయ్ నుంచి తీసుకున్నటువంటి కొన్ని మంచి అలవాట్లు కానీ ఆయన చేసిన సేవా కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకొని ఇవాళ నవీన్ ఈ రోజు ఇంత మంచి లీడర్ కాగలిగిండు.
ఇప్పుడు ఓట్ చోరీ చేస్తున్నారు అనేది ఒక అభియోగం వేస్తారు మేడం. వెంకట యాదవ్ మీద మూడు ఓట్లు ఉన్నాయని, ఇరవై ముప్పై వేల దొంగ ఓట్లు ముద్రించారు అని, సిరిసిల్ల అనేది కూడా ఇక్కడ ఒక ఓటు ఉందని kt ఒక ప్రజెంటేషన్ ఇచ్చింది, మీరు చూసారా?
మరి ఇంతకుముందు మూడు సార్లు ఎమ్మెల్యే బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ గెలిచినప్పుడు ఎందుకు ఓటు చోరీ కాలేదు అని అప్పుడెందుకు ఈ ఓటు చోరీ మీద స్పందించలేదు? అంటే ఇవాళ ఓడిపోయారు కాబట్టి ప్రజెంటేషన్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ప్రజెంటేషన్ సార్. ఇప్పుడు మీరు ఏం పా అంటే కాంగ్రెస్ పార్టీ ఎటువంటి చోరీ చేయలేదంటారా? అంటే kt ఏమో చేసిర్రు అంటుండ్రు, ఓటు చోరీ చేసి ఇరవై వేల ఓట్లు చోరీ చేసిర్రు, ఒకటే ఇంట్లో నలభై మూడు ఓట్లు ఉన్నాయి అంటున్నారు కదా,
హైదరాబాద్లో మొత్తం బీఆర్ఎస్ఏ గెలిచింది, మరి గత ఎన్నికల్లో వాళ్ళు ఓటు చోరీ చేసే గెలిచిరా చెప్పండి.
అంతేనా? ఇంకేం చెప్తారు మేడం ఎలక్షన్ బై ఎలక్షన్స్లో ఓటర్లకు ఏం చెప్తారు జూబ్లీ హిల్స్ ఓటర్లకు?
బై ఎలక్షన్లో జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను చెప్పేది ఏంటంటే, Naveen Yadav లాంటి ఒక యువ నాయకుడిని మీరు ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వచ్చే సంక్షేమ పథకాలన్నిటినీ కూడా Naveen Yadav ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతాడని, ఎందుకంటే ఏ అధికారం లేనప్పుడు, ఏ హోదా లేనప్పుడే నవీన్ చాలా యాక్టివ్గా ఉన్నాడు. సో ఇంకా అతనికి ఒక పదవి ఉంటే ఇంకా ఎక్కువ ప్రజాసేవ చేసే అవకాశం ఉంది కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నవీన్ని గెలిపించాలని చెప్పి నేను ఒక అక్కగా కోరు కోరుకుంటున్నాను.
ఇప్పుడు ప్రధానంగా పోటీ మీకు బీఆర్ఎస్ నుంచా, బీజేపీ నుంచా, లంకాల దీపక్ రెడ్డి నుంచా, లేదంటే మాగంటి సునీతమ్మ నుంచా?
ప్రస్తుతం ఇంతకు ముందు ఎమ్మెల్యేగా మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు కాబట్టి వారి అభిమానులు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళనే మేము పోటీగా భావిస్తున్నాం.
బీజేపీ మీకు
బీజేపీ నుంచి పెద్ద పోటీ ఉంటుందని మేము అనుకోవట్లేదు.
ఓకే. మరి Naveen Yadav ఎమ్మెల్యే అయితే ఏం కార్యక్రమాలు చేస్తాడని మీరు అనుకుంటారు మేడం?
Naveen Yadav ఎమ్మెల్యేగా అయితే ఒక యువ నాయకుడుగా ఆయనకు ఏ పదవి లేకపోయినా కూడా అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేశారు. సామూహిక శ్రీమంతాలే కాకుండా అనేక మందికి పెళ్ళిళ్ళకు సాయం చేశాడు. కొంతమందికి స్కూటీలు కానీ, తర్వాత కుట్టు మిషన్లు, అన్నదానాలు, ఎవరైనా సాయం కావాలని వస్తే డెఫినెట్గా శ్రీశైలం బాబాయ్ కానీ Naveen Yadav కానీ వాళ్ళ శక్తికి మించి, స్థాయికి మించి, కుల మతాలకు అతీతంగా అడిగారు కదా అని చెప్పి వెంటనే వాళ్ళు సాయం చేసే గుణం ఉంది వాళ్ళ దగ్గర. ఇంకొకటి అందరికీ అందుబాటులో ఉంటారు. పేరుకు జూబ్లీహిల్స్ క్లాస్ అయినా కూడా నవీన్ ఒక మాస్ లీడర్, అందరికీ ఇక్కడికి వస్తే యూసఫ్ కూడా వస్తే అవైలబుల్ ఉంటాడు కాబట్టి అతనికి అధికారం వస్తే ఇంకా ఒక పదవిలో ఉంటే ఎక్కువ ప్రజాసేవ చేసే అవకాశం ఉంది కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు నవీన్ని గెలిపించాలని కోరుకుంటున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా నవీన్కి టికెట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే అతను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను గుర్తించి ఇవన్నీ ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటారు అనేది చూసిరు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నవీన్కి అవకాశం ఇచ్చింది. ఇంకొకటి కష్టపడే కార్యకర్తలు, ప్రజాసేవ చేసేటువంటి వ్యక్తులు ఎక్కడున్నా కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తించే అవకాశం ఇస్తుంది అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఆకోవాలోనే ఈరోజు నవీ నవీన్కి అవకాశం దక్కింది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని జూబ్లీహిల్స్ ఓటర్స్ నవీన్ని గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Thank you madam, thank you so much. ఇదండి ఆ రేఖ గారితో సంచలన ఇంటర్వ్యూ. Naveen Yadav రౌడీ కాదు, హీరో. అనేక సామూహిక శ్రీమంతాలు చేయించాడు, అనేక మంది చిన్నపిల్లలకు అన్నప్రాసన చేయించాడు. అట్లాంటి మంచి మనిషిని రౌడీగా చిత్రీకరించకండి, లేడీ వర్సెస్ హీరో అని పెట్టండి అని చెప్పేసి మేడం గారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి pmr tv. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.